నమస్తే అన్న, welcome back Narendra Natukolla form. చాలామంది నేను పెట్టే వీడియోల కింద కామెంట్ చేస్తూ ఉంటారు అన్న, అన్న నాకు నాటుకోళ్ళ ఫామ్ అంటే ఇష్టం అన్న. బట్ చాలామంది నాటుకోళ్ళ ఫామ్ పెట్టి ఫెయిల్ అయిన వాళ్ళు చాలామంది ఉంటా ఉంటారు కదన్న. వాళ్ళని చూసి భయం అవుతూ ఉంటుంది అన్న పెట్టాలంటే, అసలు పెట్టాలన్నా వద్దా, నాటుకోళ్ళ ఫామ్లో ఎట్లా ఉంటుంది అనేసి ఇద్దరు మూడు కామెంట్ చేశారన్న. నేను ఇంతకు నాటుకోళ్ళ ఫామ్లో ఎట్లా ఉంటుందో మీకు ఈ వీడియోలో చెప్తానన్న, ప్లీజ్ వాచ్. నాటుకోళ్ళ ఫామ్ పెట్టిన ప్రతి ఒక్క రైతు మిస్టేక్ అనేది ఎట్లా ఉంటుంది అన్న అంటే, మనం ఫస్ట్గా ఒక ఫామ్ బిజినెస్ అనేది పెడుతున్నాం అన్నప్పుడు ఖచ్చితంగా ఒక అమౌంట్ అనుకుంటాం, పదివేల ఇరవై వేల లక్ష రూపాయలు అనేసి ఒక లిమిట్ పెట్టుకుంటాం మనం. ఒక లక్ష రూపాయలతోని మనం నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలి, అందులో మనం మూవ్ ఆన్ కావాలనేసి మనం ఒక లక్ష రూపాయలతోని స్టార్ట్ చేస్తాం. లక్ష రూపాయలు స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే, లక్ష రూపాయలలో యాభై వేలు ఏమో నువ్వు షెడ్ కట్టుకొని యాభై వేలు ఏమో కోళ్ళ మీద పెడితే నడిచిపోతుంది అన్న, ఏ ప్రాబ్లం అనేది ఉండదు. బట్ చాలామంది చేసే మిస్టేక్ ఏందన్న అంటే, లక్ష రూపాయలు మన దగ్గర ఉన్నాం అన్నట్టు లక్ష రూపాయలు పెట్టి మంచిగా రేకులతోని మంచిగా గోడలు కట్టి మంచిగా పెద్దగా షెడ్ వేసుకుంటారు. ఒక యాభై వేల నుంచి ఎనభై తొంభై వేల దాకా షెడ్ పెడతారు. పెట్టిన తర్వాత ఆ షెడ్ క్లియర్ అయిన తర్వాత అందులో కోళ్ళు వేస్తున్నప్పుడు మన దగ్గర బడ్జెట్ ఉండదు. ఆ బడ్జెట్ లేక ఏం చేస్తాం అంటే, మిగిలిన పదివేలు పదిహేను వేలు ఉంటాయి కదా, పదిహేను వేలతోని మన ఫామ్లో కోళ్ళు వేసుకుంటారు. వేసుకొని ఏం చేస్తారు, ఆ పదివేలకు వచ్చిన కోళ్ళను ఏం చేస్తారంటే ఓ నెల రెండు నెలలు మూడు నెలలు సాదుతూ ఉంటారు. సాదినప్పుడు ఏమవుతుంది అన్న అంటే, మనం మహా అయితే పదివేలకు పదిహేను వేలకు ఎన్ని కోళ్ళు వస్తాయన్న, పది నుంచి ఇరవై కోళ్ళు వస్తాయి. అట్లా ఇట్లా వాడు ఇంకో పదివేలు పెట్టి తీసుకొచ్చినా మొత్తం యాభై కోళ్ళను తీసుకొస్తారు. లక్ష రూపాయల దాంట్లో యాభై కోళ్ళను తీసుకొచ్చి ఏం చేస్తారన్న అంటే, మనం అందులో పెట్టి పెంచుతూ ఉంటారు. అదేం చేస్తుంది, మనకు పుట్టిన పిల్లలు మెడిసిన్, తర్వాత దాన ఖర్చు, పెద్ద కోళ్ళ దాన ఖర్చు, ఇవి అవి నెలకు ఇంత అంత ఐదు వేల నుంచి పదివేలు ఖర్చు వస్తూ ఉంటుంది. ఇవన్నీ ఖర్చు వస్తున్నాక వాళ్ళకి ఏమవుతుంది, ఇరవై కోళ్ళు ముప్పై కోళ్ళను గట్టి సాదినాక అమ్ముకున్నాను అనుకో, వాళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా రాదు. దానివల్ల ఏమవుతుంది అంటే, అరే నాటుకోళ్ళ ఫామ్లలో లాస్ ఉంది, నాటుకోళ్ళ ఫామ్లలో పెట్టవద్దు, అసలు ఈ ఫామ్లోకి వస్తే నష్టం వస్తుంది అనేసి చాలామంది అనుకుంటూ ఉంటారు అన్న. ఇలాంటి మిస్టేక్లు జరుగుతూ ఉంటాయి అన్న. ఇట్లా మిస్టేక్లు చేయడం వల్ల ఫామ్ అనేది తీసేసుకుంటూ ఉంటారు. అట్లా కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం చేయాల్సిన జాగ్రత్తలు ఏందన్న అంటే, ఖచ్చితంగా నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలని ఆలోచన వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా షెడ్ అనేది చాలా తక్కువ ఖర్చులో వేసుకోవాలన్న. ఎంతసేపు చూసినా కోడికి అనేది నైట్ టైంలో వానకు ఎండకు చలికి నైట్ టైంలో సేఫ్టీ కోసం చూసుకోవాలి. అలాంటి షెడ్ వేసుకోవాలి. అట్లాంటి షెడ్ అంటే నేను ఏదో మొత్తమే కమ్మలతోని కవర్లతో వేయొద్దు అని చెప్తలేను, అట్లా కూడా వద్దు. మీరు ఎట్లా మీ బడ్జెట్ ముప్పై వేలు నలభై వేలు పెట్టి మనం ఏం చేయాలి, మనకు చిన్నగా అయినా సరే ట్వెల్వ్ బై ట్వెల్వ్ అయినా సరే టెన్ బై టెన్ అయినా సరే రూములు చిన్న చిన్న రూములు లేక రేకులతో చేసుకొని వాన కురచకుండా ఎండ ఎండకు వచ్చినా సరే జర ఎండకు నీడకుంటట్టు, తర్వాత చలికాలం కూడా జర వెచ్చగా ఉంటట్టు అట్లా సెట్ చేసుకోవాలి రూమ్ అనేది. తక్కువ ఖర్చులో నలభై ముప్పై వేలలో చిన్నగా చేసుకోవాలి. మనకు ట్వంటీ బై ట్వంటీ వేసుకున్నా సరే నో ప్రాబ్లం, ఏం కాదు, పెద్ద ప్రాబ్లం అనేది ఏం కాదు. కానీ ఎప్పుడైనా ఎక్కువ మొత్తంలో షెడ్ అనేది వేసుకోవద్దన్న. ఎందుకంటే నాటుకోళ్ళ ఫామ్లోకి మనం పోయినామంటే అందులో సక్సెస్ చూసిన తర్వాతనే, అందులో మార్కెట్ చూసిన తర్వాతనే మనం హెవీ మొత్తంలో పెద్ద మొత్తంలో షెడ్ పెట్టుకోవాలి. ఎందుకంటే నువ్వు రేపు పొద్దుగాల నీకు ఈ ఫామ్లో సక్సెస్ రాలేదంటే ఖచ్చితంగా నువ్వు నీ ఫామ్ నువ్వు తీసేసుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు షెడ్ని అమ్మలేవు కదన్న. నీ దగ్గర షెడ్డు లక్ష రూపాయలు ఉన్న పైసలు షెడ్కి పెట్టినప్పుడు ఏమవుతుందంటే షెడ్డుని అమ్మలేవు కదా నువ్వు, షెడ్డుని ఎవడు కొనడు, అమ్మలేవు నువ్వు, అప్పుడు నీ పైసలు అనేవి రావు. అదే నువ్వేం చేయాలి, నువ్వు ఏవైతే నలభై వేలు కోళ్ళ మీద నలభై వేలు ఏమో షెడ్ మీద పెట్టుకోండి, నలభై వేలు షెడ్ వేసినప్పుడు ఇంకో నలభై వేలు నువ్వు కోళ్ళను తెచ్చుకోవాలన్న. షెడ్కి ఎన్ని పైసలు పెడతావో అన్ని పైసలు నువ్వు కోళ్ళకు కూడా పెట్టాలి. నలభై వేలేమో షెడ్డు, నలభై వేలేమో కోళ్ళు పెట్టాలన్న. ఇంకొక మనకు ఇరవై వేలు ఉంటాయి కదా లక్ష రూపాయలు మనం తీసుకున్న దాంట్లో నుంచి. ఆ ఇరవై వేలు ఉంటే ఏం చేయాలంటే మనం ఉంచుకోవాలి. ఉంచుకొని ప్రతి నెలకు దానికి మేత ఖర్చు అన్నది ఉంటుంది కదన్న. ఆ మేత ఖర్చు తర్వాత దానికి ఏదైనా సుస్సు అయితే జర మందులు ఇలాంటివన్నీ తెచ్చుకుంటూ ఉండాలి. తెచ్చుకొని మనం ఏ పెట్ట అయినా సరే అన్న, మన దగ్గర కిలో పెట్ట సోటి ఒక ఒక పెట్ట కిలో ఉందంటే ఆ పెట్ట ఖచ్చితంగా గుడ్లు పెడుతుంది అన్న. నువ్వు వేరే ప్లేస్ని తీసుకొచ్చినా సరే కానీ నెల రోజులు గ్యాప్లో నీకు గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లు పెడితే ఒక్కొక్క కోడి పది గుడ్లు పెట్టినా జర మంచిగా పొదిగేసుకుంటే ఎనిమిది పిల్లలు మంచిగా వస్తాయి. ఆ ఎనిమిది పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకుంటా అట్లా అరవై పెట్టెలు కాపాడుకుని అరవై పెట్టెలను మనం మంచిగా పొదుగుకుంటూ మంచి జాగ్రత్తగా చూసుకుంటే ఎగ్జాక్ట్గా నీకు ఐదారు నెలల నీ కాడ రెండు మూడు వందల కోళ్ళు అవుతాయి. ఆ రెండు మూడు వందల కోళ్ళను జాగ్రత్తగా చూసుకుంటా నువ్వు మెయింటైన్ చేసుకుంటా ప్రతి పుంజులనేమో కొంచెం కొంచెం మంచిగా అయినా పుంజులు అమ్ముకుంటా పెట్టెలు ఆపుకుంటా పెట్టెలు ఆపుకుంటా పుంజులను అమ్ముకుంటా అట్లా మెల్లమెల్ల రొటేషన్ చేసుకుంటా ఓ రెండు సంవత్సరాలలో నీ దగ్గర మస్తు కోళ్ళు అవుతాయి. అప్పుడు నువ్వు మెల్లమెల్ల మెల్లమెల్ల నీ దగ్గర నీకు ఇందులో మార్కెటింగ్ తెలుసుకొని బయట ఎట్లా ఉంది, ఇప్పుడు మనం సింగిల్ అమ్మితే ఎట్లా, మామూలుగా గుత్త గుత్త అమ్మితే ఎట్లా ఉంటుంది అనేసి మొత్తం తెలుసుకున్న తర్వాత నీకు ఓకే ఇలా నేను నిలబడతా, నేను చేసుకోగలుగుతా, రోగాలు వచ్చినా నేను తట్టుకుంటా అన్నప్పుడు నువ్వేం చేయాలి, షెడ్ వేసుకోవాలి. అప్పుడు ఎందుకు షెడ్ వేసుకోవాలంటే నీ దగ్గర వంద రెండు వందల కోళ్ళు కాకుండా ఎక్కువ అవుతాయి కదన్న. ఎక్కువ అయినప్పుడు ఏమవుతాయి అంటే దానికి ఎక్కువనే పెద్ద షెడ్ ఉండాలి. అప్పుడు ఏం చేయాలి, పెద్ద షెడ్ వేసుకోవాలి. అప్పుడు నీ నీ స్థాయి కన్నా ఇప్పుడు నీకు నీ దగ్గర ఒక ఐదు వందల ఆరు వందల కోళ్ళు ఉన్నాయంటే ఆరు వందల ఏడు వందల కోళ్ళు అంటే ఆల్మోస్ట్ ఐదు ఆరు లక్షల సొమ్ము ఉన్నట్టు. ఐదు ఆరు లక్షల సొమ్ము ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు రెండు లక్షల రూపాయలు, లక్ష యాభై వేలు, రెండు లక్షలు పెట్టి షెడ్ వేసుకో, అది తప్పులేదు. ఎందుకంటే నీ షెడ్ కన్నా నీ దగ్గర ఉన్న కోళ్ళు ఎక్కువ. అప్పుడు నువ్వు ఎంత వేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదన్న. బట్ నీ దగ్గర కోళ్ళు తక్కువ ఉండి షెడ్ ఎక్కువ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా లాస్ట్ మనకు నష్టం అనేది వస్తూ ఉంటుంది అన్న. నష్టం వచ్చినప్పుడే మనం ఖచ్చితంగా అరే నాటుకోళ్ళ ఫామ్లో నష్టం ఉంటుంది అని చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళు చేసే మిస్టేక్లు అన్నీ ఇవే మిస్టేక్లు అన్న. మనం ఖచ్చితంగా మీరు గమనించండి, నాటుకోళ్ళు ఫామ్ పెట్టి తీసేసిన ప్రతి ఒక్కరు చేసే మిస్టేక్ ఇదే అన్న. మీరు ఒకసారి మీ లోకల్లో ఎవరైనా పెట్టి తీసినంటే వాళ్ళ దగ్గరకు వచ్చి చెప్పండి. వాళ్ళు వాళ్ళ అనుకున్న బడ్జెట్ కన్నా ఎక్కువ మొత్తంలో షెడ్ వేస్తారు అన్న. ఎక్కువ మొత్తంలో షెడ్ వేసుకోవడం వల్ల నష్టపోతారు. నువ్వు పెట్టే ప్రతి రూపాయి కోళ్ళ మీద పెట్టు. నువ్వు ఎనభై పర్సెంట్ కోళ్ళ మీద పెట్టి ఇరవై పర్సెంట్ షెడ్ మీద పెట్టండి, నీకు ఖచ్చితంగా అవుట్పుట్ వస్తుంది. రేపు పొద్దుగాల నీకు లాస్ అనేది ఉండదు. నీకు వాళ్ళ ఇష్టం లేకుండా నాకు వర్కౌట్ అవుతుంది అన్నా కానీ నీ కోళ్ళు నువ్వు అమ్ముకున్నా కానీ ఉన్న కోళ్ళు అమ్ముకున్నా కానీ నీకు ఖచ్చితంగా నీ పైసలు నీకు వస్తాయి అన్న. ఎక్కడ అట్లా నువ్వు ఖచ్చితంగా చూసుకోండి. నాటుకోళ్ళ ఫామ్లో పెట్టే వాళ్ళు ప్రతి ఒక్క కొత్త రైతులు మాత్రం ఖచ్చితంగా నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలంటే మాత్రం పదిసార్లు ఆలోచన చేసే అవసరం లేదన్న. నువ్వు ఒకటే ఒకటి షెడ్ మీద తక్కువ పెట్టండి, కోళ్ళ మీద ఎక్కువ పెట్టండి. నువ్వు కోళ్ళ మీద ఎక్కువ పెట్టుకుని కేర్గా ఒక ఇంట్లో చిన్నపిల్లలు ఎట్లుంటే ఎట్లా చూసుకుంటామో అట్లా చూసుకోవాలి కోళ్ళని. కొన్ని రోజులను చూసుకుంటే ఆ కోళ్ళ దగ్గర గుంపుగా అయిన తర్వాత ఆటోమేటిక్గా నీకే అర్థమవుతుంది, అరే ఏంది చేస్తున్నా, నేను ఏం చేస్తున్నా, నాటుకోళ్ళల్లో ఎందుకు నష్టం వస్తుంది, ఇట్లా ప్రాపర్గా చేసుకుంటే అసలు నష్టం లేదు కదా, ఇంత నేను భయపడ్డానని నువ్వే అనుకుంటావన్నా. నేను చెప్తున్నా కదా, మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా నష్టపోయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కనుక్కోండి. ఇలాంటి వీడియోల కోసం Narendra Natukolla form please like and share and subscribe.